హలో వ్యూవర్స్, నేను మీ Nellore weather man ఖదీర్ని మాట్లాడుతున్నాను. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నాయి, అలాగే మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి రాగల ఇరవై నాలుగు గంటల్లో ఎక్కడెక్కడ భారీగా వర్షాలు అనేవి పడే అవకాశాలు ఉన్నాయి. గత రెండు మూడు రోజుల నుంచి మనకు బంగాళాఖాతంలో కొనసాగుతున్నటువంటి అల్పపీడన ప్రభావంతో వర్షాలు అనేవి పడుతున్నాయి. అయితే గత వీడియోలో నేను ఎలాంటి అనాలిసిస్ చేశానంటే మనకు ఉత్తరాంధ్ర దగ్గర నుంచి దక్షిణాంధ్ర దాకా మనకు తేలికపాటి తుంపర్లతోటి జల్లులతో కూడిన వర్షాలు అనేవి ఉంటాయని చెప్పి చెప్పాను. ఎగ్జాక్టెడ్గా అదేవిధంగా మనకు వర్షాలు అనేవి ఉత్తరాంధ్ర దగ్గర నుంచి దక్షిణాంధ్ర దాకా మనకు వర్షాలు అనేవి పడుతూ వస్తూ ఉండే. అంటే చాలా స్లోగా, అంటే స్నో రెయిన్ఫాల్గా మనకు అక్కడక్కడ వర్షం అనేది నెల్లూరు జిల్లా మొత్తం మీద చూసాము. అలాగే మనకు ప్రకాశం జిల్లాలో చూసాము, చీరాలలో, బాపట్లలో, కృష్ణా, ఏలూరు, ఆ తూర్పు గోదావరి జిల్లా, అలా కృష్ణా జిల్లా, అలాగే మనకు విజయనగరం, పార్వతీపురం, విశాఖపట్నం, వైజాగ్ ఈ తీర ప్రాంతాలంతటా అంటే ఉత్తరాంధ్ర దగ్గర నుంచి మనకు దక్షిణాంధ్ర దాకా మనకు తేలికపాటి తోటి కూడిన వర్షాలు అనేవి చూసాం. ఇప్పుడు మనకు నెక్స్ట్ రానున్న ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే డిసెంబర్ ఇరవై ఆరో తేదీ, ఇప్పుడు నేను వీడియో చేస్తున్నటువంటి సమయం వచ్చేసి డిసెంబర్ ఇరవై ఆరు మార్నింగ్ ట్వెల్వ్ ఓ క్లాక్కి, అంటే అర్ధరాత్రి తెల్లవారుజామున సమయానికి నేను ఈ వీడియో అనేది చేస్తున్నాను. ఎందుకంటే రానున్నటువంటి ట్వంటీ ఫోర్ అవర్స్లో మనకు దక్షిణ ఆంధ్రాలోని మనకు దక్షిణ కోస్తా జిల్లాల్లో మనకు భారీగా వర్షాలు, అలాగే రాయలసీమ జిల్లాలోని దక్షిణ కోస్తా నెల్లూరు, ప్రకాశం జిల్లాలకు ఆనుకున్న ప్రాంతాల్లో మనకు భారీగా వర్షాలు అనేవి పడే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మనకు దక్షిణ కోస్తా నెల్లూరు, ప్రకాశం ఈ రెండు జిల్లాలకు భారీగా వర్ష సూచన అనేది మనకు నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే డిసెంబర్ ఇరవై ఆరు నుంచి డిసెంబర్ ఇరవై ఏడు వరకు ఉంది. మనకు ఏ ఏ ప్రాంతాల్లో భారీగా వర్షాలు, ఏ ఏ ప్రాంతాల్లో మనకు తక్కువగా వర్షాలు, అలాగే ఈ యొక్క అల్పపీడన ఎఫెక్ట్ తోటి మనకు భారీ క్లౌడ్స్ మేఘాలు అనేవి ఏ ఏ ప్రాంతాలపై ఉన్నాయి, అలాగే మనకు ఎండ తీవ్రత ఎక్కడ ఉంటుంది, ఉష్ణోగ్రత ఎక్కడ తక్కువ ఉంటుంది అని డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అనేది నేను ఈ వీడియోలో మీకు ఇవ్వబోతున్నాను. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వెదర్ రిలేటెడ్ అప్డేట్లో చాలా స్పష్టమైనటువంటి ఇన్ఫర్మేషన్ని పొందుపరిచాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు చాలా వరకు ఉపయోగపడుతుంది నేను భావిస్తున్నాను. ఒకసారి మనకు వెదరికల్ మోడల్స్లో వాతావరణ పరిస్థితి ఎలా ఉంది, అలాగే ఉపగ్రహ చిత్రంలో చూసేటటువంటి క్లౌడ్స్కి మనకి ఇప్పుడు పడేటువంటి వర్షాలకి ఎంత వ్యత్యాసం ఉంటుందో కూడా నేను ఈ వీడియోలో మీకు డీటెయిల్గా చూపిస్తాను. ముందుగా మనకు ఇక్కడ శాటిలైట్ ఇమేజ్ ఉపగ్రహ చిత్రాన్ని గమనించి చూసుకుందాం. ప్రస్తుతానికి మనకు ఇప్పుడు నేను తీసినటువంటి శాటిలైట్ ఇమేజ్ని చూపించే దాన్ని బట్టి మీరు చూస్తే మనకు నైట్ టైం తీసినటువంటి శాటిలైట్ ఇమేజ్ ఇది. ప్రస్తుతం మనకు ఉపగ్రహ చిత్రం డిసెంబర్ ఇరవై ఆరు నైట్ పన్నెండు గంటల ప్రాంతంలో చూసుకుంటే క్లౌడ్ బేస్ అనేది ఇక్కడ మీరు గమనించి కనుక చూసుకున్నట్లయితే కాస్త కృష్ణా జిల్లాకి అలాగే కాకినాడలకి మధ్యలో ఉన్నటువంటి ప్రాంతం దగ్గర మనకు సన్నగా లైట్గా వైట్ వైట్గా మనకు కనిపిస్తున్నటువంటి క్లౌడ్స్ నార్మల్ కండిషన్లో. అదే మనకు నెల్లూరు జిల్లాలో ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, కానీ అంతగా క్లౌడ్ ఉన్నట్టుగా కనిపించడం లేదు ఇమేజ్లో. అంటే మనకు మాయిశ్చర్ యొక్క డైరెక్షన్ అనేది ఏ విధంగా ఉందో అలాగే మనకు ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ యొక్క ఉపగ్రహ చిత్రం క్లౌడ్స్కి చాలా వ్యత్యాసం అనేది ఉంది. కానీ రానున్న ట్వంటీ ఫోర్ అవర్స్లో మనకు రెయిన్ అకామినేషన్ ఎలా ఉంటుంది అనేది కూడా నేను మీకు ఇంకొక రెండు మూడు వెదరికల్ మోడల్ చూపిస్తూ ఎక్కడెక్కడ వర్షాలు ఉంటాయి అనేది కూడా చూపిస్తాను. అంటే మనకు ఉపగ్రహ చిత్రం చూస్తున్నటువంటి క్లౌడ్ అనేది నార్మల్గా బలహీనమైన అల్పపీడనంగా కనిపిస్తున్న ఈ అల్పపీడనం యొక్క ఎఫెక్ట్ అనేది ఏ స్థాయిలో మనకు దక్షిణ కోస్తాపై పడబోతుంది, చూపించబోతుంది అనేది నేను కొన్ని వెదరికల్ మోడల్స్ చూపిస్తూ మీకు చూపిస్తాను. ఒకసారి మనకు వెదరికల్ మోడల్లో చూద్దాము. ఇక్కడ చూసినట్లయితే డిసెంబర్ ఇరవై ఆరు వాతావరణ పరిస్థితి అనేది చూస్తే ఇక్కడ మనకు అల్పపీడనం అనేది మనకు ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ భాగం అంటే తమిళనాడు చెన్నై సెంట్రల్కి దిగువ భాగం దగ్గర మనకు ఉత్తర డైరెక్షన్లో అది అక్కడ కేంద్రీకృతమై ఉండి బలహీనమవుతూ వస్తుంది. అలాగే ఇక్కడ రెడ్ కలర్ లైన్ అనేది చూస్తే మనకు బంగాళాఖాతంలోని ఉత్తర భాగాల దగ్గర నుంచి లాగి అలాగే కోస్టల్ పార్ట్ని ప్రకాశం నెల్లూరు జిల్లాలకు హీట్ చేస్తూ ఆ అల్పపీడనంలోకి తీసుకెళ్లాను. పైనుంచి ఇక్కడ మీరు గమనించి కనుక చూసుకున్నట్లయితే రెండు బ్లాక్ కలర్ లైన్స్ అనేవి వేశాను. పొడి గాలులు అంటే చల్లని శీతలపు సముద్రపు గాలులు అనే డైరెక్షన్ అనేది ఇక్కడ వస్తుంది. అంటే మనకి అల్పపీడనంలోకి చలిగాలులు వస్తున్నాయి, అలాగే మాయిశ్చర్ ఈ రెండు మిక్స్ అవుతుండడం వల్ల వల్ల దక్షిణ కోస్తా ఆంధ్ర ప్రాంతంలోని మనకు చలిగాలుల ప్రభావం భారీగా పెరిగి చలిగాలులతో కూడిన వర్షాలు అనేవి గత ఇరవై నాలుగు గంటల నుంచి డిసెంబర్ ఇరవై ఐదో తేదీ తెల్లవారుజాము నుంచి మనకు వర్షాలు అనేవి తేలికపాటి తుంపర్లు జల్లులతోటి చలిగాలుల ప్రభావంతో పడుతూ ఉన్నాయి. ఇప్పుడు మనకు ఈ సమయం నుంచి అంటే డిసెంబర్ ఇరవై ఆరో తేదీ అర్ధరాత్రి ఈ సమయం నుంచి మనకు వర్షాలు అనేవి పెరిగి డిసెంబర్ ఇరవై ఏడో తేదీ తెల్లవారుజాము దాకా మనకు భారీగానే వర్షాలు అనేవి అక్కడక్కడ పడుతూ ఉంటాయి, భారీ వర్షాలు. అయితే ఇప్పుడు మనకు భారీగా వర్షాలు ఎక్కడ పడబోతున్నాయి, ఎక్కడెక్కడ మనకు స్ట్రాంగ్గా క్లౌడ్ బేస్ అంటే భారీ వర్షాల యొక్క మేఘాలు ఉండబోతున్నాయి అనేటటువంటి మోడల్స్ ఇమేజెస్ని ఇప్పుడు నేను మీకు చూపిస్తూ డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వెదర్ రిలేటెడ్ అప్డేట్ అందిస్తాను. ఏ ఏ జిల్లాల్లో వర్షాలు ఉంటాయి అనేది ఇక్కడ మనం ప్రస్తుతం భారీ మేఘాలు ఉన్న ప్రాంతం ఏదనేది ఇక్కడ మనకు ఈ ఇమేజ్లో కనుక గమనించి చూస్తే క్లౌడ్ బేస్ అనేది మొత్తం మనకు దక్షిణ కోస్తాలోని ప్రకాశం నెల్లూరు జిల్లాలపై స్పష్టంగా కనబడుతుంది. అంటే బంగాళాఖాతంలో ఉన్నటువంటి మాయిశ్చర్ యొక్క అల్పపీడనం యొక్క ఎఫెక్ట్ వచ్చి వచ్చి మనకు దక్షిణ కోస్తా నెల్లూరు జిల్లాపై స్ట్రాంగ్గా మేఘాలు ఏవిని మనకు దక్షిణ కోస్తాలో నెల్లూరు జిల్లాను హీట్ చేస్తూ ఉంటాయి. ప్రస్తుతం మనకు దక్షిణ కోస్తాలోని నెల్లూరు ప్రకాశం జిల్లాలో ఈ విధంగా క్లౌడ్ బేస్ అనేది ఉంటే డిసెంబర్ ఇరవై ఆరో తేదీ ఉదయానికి మనకు క్లౌడ్ బేస్ ఎలా ఉంటుంది అంటే రేపు ఈ రోజు ఉదయానికల్లా మనకు ఎనిమిది తొమ్మిది గంటల ఆ ప్రాంతంలో ఎలాంటి మేఘాలు ఉంటాయి అనేది ఇక్కడ మనం చూస్తే ఇది చూసినట్లయితే ఇంకొంచెం స్ట్రాంగ్గా మనకు క్లౌడ్ బేస్ అనేది పెరిగి మళ్ళీ ప్రకాశం నెల్లూరు జిల్లాలపై వర్షాలు పడుతున్నాయి. అంటే మొత్తం మీద మనకు ఈ అల్పపీడన యొక్క ఎఫెక్ట్ తోటి వర్షాలు అనేవి మనకు దక్షిణ కోస్తా నెల్లూరు ప్రకాశం జిల్లాలకి హీట్ చేస్తున్నాయి. అదే డిసెంబరు మనకు ఇరవై ఆరు సాయంత్రానికి అంటే ఈరోజు సాయంత్రానికి చూసినట్లయితే కాస్త వర్షాలన్నీ మనకు క్లౌడ్ బేస్ అంతా మనకు ఇంటీరియర్ ప్లేస్కి అంటే నెల్లూరు జిల్లాలోని మనకు పశ్చిమ భాగాల వైపుగా అంటే మనకు రాయలసీమ జిల్లాలోని కడప, తిరుపతి, శ్రీకాళహస్తి బెల్ట్ల వైపుగా కదిలినట్టుగా ఇక్కడ మనకు కనిపిస్తుంది. అంటే డిసెంబర్ ఇరవై ఆరు సాయంత్రం మధ్యాహ్నం నుంచి మనకు రాయలసీమ జిల్లాలోని మనకు పొద్దుటూరు, పోరుమామిళ్ళ, కడప, శ్రీకాళహస్తి, తిరుపతి, అన్నమయ్య జిల్లాలోని రాజంపేట, రైల్వే కోడూరు ఈ భాగాల మీదకి వెళ్తున్నట్టుగా ఇక్కడ మనకు ఈ ఇమేజ్లో కనిపిస్తుంది మనకు. అలాగే విధంగా మనకు డిసెంబర్ అర్ధరాత్రికి కూడా వర్షాలు అనేవి చూసుకుంటే ఈ ఇమేజ్లో మనకు నైట్ టైంకి చూసుకున్నట్టయితే రాయలసీమ జిల్లాల్లోకి మనకు ఈ వర్షాలు అనేవి వచ్చినట్టుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. అంటే కడప, పొద్దుటూరు, అలాగే మనకు శ్రీకాళహస్తి, అన్నమయ్య జిల్లా, రాజంపేట, రైల్వే కోడూరు ఈ భాగాలకి వర్షాలు అనేవి పరిమితం ఉంటాయి. అంటే మనకు దక్షిణ కోస్తా నెల్లూరు, ప్రకాశం జిల్లాల ఇంటీరియర్ ప్లేసెస్కి అతుక్కుని ఉన్నటువంటి భాగాల దగ్గర అంటే అటవీ ప్రాంతపు కొండ ప్రాంతాల దగ్గర మనకు ఈ అల్పపీడన యొక్క ఎఫెక్ట్ తోటి రాయలసీమ జిల్లా నుండి కడప, తిరుపతి, అన్నమయ్య ఈ మూడు జిల్లాల్లోని భాగాల్లోకి వర్షాలు ఉన్నట్టుగా మనకు ఈ ఇమేజ్లో కనిపిస్తూ ఉంది. ఇక మనకు గాలుల యొక్క వేగం అనేది ఎలా ఉంటుందనేది చూస్తే గంటకి ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల స్పీడ్ తోటి తీర ప్రాంతం ప్రకాశం నెల్లూరు జిల్లా తీర ప్రాంతం దగ్గర గాలులు అనేవి ఉంటాయి, చలి గాలులు అనేవి ఉంటాయి. చాలా చల్లటి వాతావరణంతో కూడినటువంటి గాలులు ఉంటూ వర్ష వాతావరణం అనేది చల్లగా ఉంటూ మనకు ఈ వర్షాలు అనేవి పడేటువంటి, అంటే ఈ వర్షాలు అనేవి ఒక్కసారిగా మనకు పదిహేను ఇరవై నిమిషాల పాటు జోరుగా పడడం, తర్వాత కొంచెం తగ్గడం, ఈ విధంగా మనకు రానున్నటువంటి ఫార్టీ ఎయిట్ అవర్స్ అంటే ఇరవై నాలుగు గంటల పాటు ఇరవై ఆరు నుంచి ఇరవై ఏడో తేదీ అంటే ఇరవై నాలుగు గంటల పాటు ఈ వర్షాలు అనేవి మనకు భారీగానే పడేటటువంటి అవకాశాలు. ముఖ్యంగా మనకు ఈ వర్షాలు అనేవి ఎక్కువగా మనకు దక్షిణ కోస్తాలోని నెల్లూరు, ప్రకాశం జిల్లాల మీద ఎక్కువగా ఉంటాయి. అలా ఆ విధంగా మనకు ఇక్కడ మనకు నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి భారీ వర్షాలు ఉన్నటువంటి క్లౌడ్ బేస్ మేఘాలు, అంటే భారీగా వర్షాలు పడే ఉండే మేఘాలు ఏ ప్రాంతంలో, ఈ ఇమేజ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇమేజ్ని చూద్దాం. ఇక్కడ మనకు చూస్తే ప్రస్తుతం భారీ వర్షాలు ఇరవై ఆరుకి అనేది చూస్తే ఇప్పటికే మనకు ఆల్రెడీ వర్షాలు అనేవి నెల్లూరు, ప్రకాశం జిల్లాలలో కురుస్తూ ఉన్నాయి, అక్కడక్కడ పడుతూ ఉన్నాయి, కొంతసేపు పడుతూ ఆగుతూ. ఇక్కడ మనకు ఇమేజ్ చూసినట్టుగా చూస్తే నెల్లూరుకి ప్రకాశం జిల్లాల మీదకి బాగా ఎర్రగా రెడ్ కలర్ తోటి మారిపోయినటువంటి ప్రాంతం అనేది కనిపిస్తుంది. మిగతా ప్రాంతం రాయలసీమలోని మనకు అనంతపురం, సత్యసాయి, ధర్మవరం, తాడిపత్రి, కర్నూలు, నంద్యాల, చిత్తూరు, అలాగే మార్కాపురం, కాస్త పైకి వెళ్తే మనకు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం, అలాగే కాస్త పైకి ఇటు వస్తే కోస్తా భాగంలోని మనకు చీరాల, బాపట్ల, గుంటూరు, కృష్ణా, ఏలూరు, తాడేపల్లిగూడెం, విశాఖపట్నం, విజయనగరం ఈ భాగాల దగ్గరికి వెళ్తే క్లౌడ్ అనేది లేదు, చాలా వరకు తగ్గింది. వర్షాలు అనేవి డిసెంబర్ ఇరవై ఆరు అంటే ఈ రోజుకి మనకు అంతగా ఉండవని ఇక్కడ మనకు ఉత్తరాంధ్ర భాగాల్లో తగ్గుతున్నట్టుగా కనిపిస్తుంది. తెలంగాణలో అయితే మనకు ఆకాశం మేఘావృతం ఉంటూ వస్తూ కాస్త అక్కడ మనకు ఉష్ణోగ్రతలను తగ్గుతూ మొగ్గు వస్తూ ఉన్నాయి. అదే ప్రకాశం, నెల్లూరు జిల్లాలో అయితే వర్షాలు అనేవి చాలా భారీగానే, అలాగే నెల్లూరు, ప్రకాశం జిల్లాల సరిహద్దులను పంచుకున్న ప్రాంతాల్లో భారీగానే ఉంటున్నట్టుగా ఈ ఇమేజ్లో మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇక నెక్స్ట్ మనకు మధ్యాహ్నానికి సాయంత్రానికి ఈ క్లౌడ్ బేస్ ఎలా ఉంటుందనేది చూద్దాం. ఇక్కడ ఈ ఇమేజ్లో చూస్తే మనకు మధ్యాహ్నం సాయంత్రం సమయానికి చూసినట్లయితే మనకు ఇంటీరియర్ ప్లేస్లోకి వెళ్ళింది. అంటే నెల్లూరు జిల్లాలో దక్షిణ భాగానికి ఆనుకున్నటువంటి భారీ మేఘాలు, వర్షాలు అనేవి మనకు మధ్యాహ్నం సమయానికి వచ్చేసరికి డిసెంబర్ ఆరుకి మనకు కడప జిల్లా, అలాగే తిరుపతి, శ్రీకాళహస్తి, దర్శి, మార్కాపురం, మంచిర్యాల ఈ భాగాల్లోకి వెళ్ళాయి. అంటే మనకు నెల్లూరు జిల్లాలోని ఇంటీరియర్ ప్లేసెస్ అయినటువంటి ఉదయగిరి, పామూరు, వింజమూరు, దుత్తలూరు, వెంకటగిరి, రాపూరు, చిట్వేలు ఈ భాగాల్లోకి మనకు వర్షాలు అనేవి ఎంటర్ అయ్యాయి. కలువాయి ఈ ప్రాంతాల్లోకి వచ్చాయి. అంటే కొండ ప్రాంతాల వైపుగా ఈ వర్షాన్ని మనకు చేరుకున్నాయి. డిసెంబర్ ఇరవై ఆరు సాయంత్రానికి చూస్తే మనకు వర్షాలు అనేవి ఈ భాగాల్లోనే మనకు పడుతున్నట్టుగా డిసెంబర్ ఇరవై ఆరుకి చూస్తే ఈ ఇమేజ్లో కనిపిస్తుంది. అంటే మనకు వర్షాలు నెల్లూరు, ప్రకాశం జిల్లాలు, అలాగే రాయలసీమలోని ఇంటీరియర్ ప్లేసెస్ అంటే నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లా సరిహద్దుల్ని పంచుకుంటున్నటువంటి ఈ ప్రాంతాల దగ్గర మనకు వర్షాలు ఉంటున్నట్టుగా ఈ ఇమేజ్లో మనకు ఈ యొక్క మోడల్లో కనిపిస్తుంది స్పష్టంగా చూస్తున్నట్లయితే. అదే డిసెంబర్ ఇరవై ఏడుకి మనకు వర్షాలు అనేవి ఏ భాగాల్లో ఉంటాయి అంటే స్పష్టమైనటువంటి వెదర్ రిలేటెడ్ అప్డేట్లు మనం తెలుసుకున్నాం. అంటే గత ఇరవై నాలుగు గంటలు అంటే ఇప్పుడు మనకు వర్షాలని చూసిన తర్వాత దక్షిణ కోస్తాలోని ప్రకాశం నెల్లూరు జిల్లాల ప్రజలకి వర్షాలు ఎప్పుడు తగ్గుముఖం పడతాయి, అసలు ఈ వర్షాలతోటి ఎప్పుడు మనకు ఉపశమనం లభిస్తుంది అనేటువంటి ఆశతో ఉంటారు. ఆ యొక్క సమాచారాన్ని కూడా ఇప్పుడు నేను ఇప్పుడు ఇస్తున్నాను. ఇక్కడ చూస్తే మనకు డిసెంబర్ ఇరవై ఏడుకి భారీ వర్షాలు అనేవి మనకు చూసుకున్నట్లయితే నెల్లూరు జిల్లాలో ఉన్నాయి, ప్రకాశం జిల్లాలో ఉన్నాయి, అలాగే మనకు అన్నమయ్య, రాజంపేట ఈ ప్రాంతాలు, రైల్వే కోడూరు, అలాగే కడప జిల్లాలోని మనకు ఆకాశం మేఘావృతమై, అలాగే శ్రీ మనకు ఈ యొక్క అనంతపురం, సత్యసాయి, తాడిపత్రి, ధర్మవరం, అలాగే కర్నూలు, నంద్యాల భాగాలు కూడా ఆకాశం మేఘావృతం ఉండి వర్షాలు అనేవి అక్కడ అంతగా ఉన్నట్లుగా మనకి ఇక్కడ ఈ మోడల్లో కనిపించడం లేదు, కొంచెం తక్కువగా. అంటే మొత్తానికి చూసుకుంటే డిసెంబర్ ఇరవై ఏడు తేదీ మధ్యాహ్న సమయం నుంచి మనకు దక్షిణ కోస్తాలోని నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో వర్షాలు మెల్లగా తగ్గుముఖం పడుతూ రావడం అనేది జరుగుతూ ఉన్నట్టుగా ఈ మోడల్లో ఇమేజ్లో కనిపిస్తుంది. అంటే ఓవరాల్గా డిసెంబర్ ఇరవై ఏడో తేదీ సాయంత్రం రాత్రికి మనకు ఈ వర్షాలు అనేవి తగ్గుముఖం పట్టేటువంటి అవకాశాలు చాలా స్పష్టంగా మనకు కనిపిస్తున్నాయి. అదే ఇంకొక మోడల్ చూపిస్తాను. డిసెంబర్ ఇరవై ఏడో తేదీ రాత్రి సమయానికి చూసుకుంటే క్లౌడ్ బేస్ అనేది ఎలా ఉంటుందనేది చూస్తే ఇక్కడ మీరు కనుక ఈ ఇమేజ్లో చూస్తే క్లియర్గా మీకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో క్లౌడ్స్ మేఘాలన్నీ పూర్తిగా తగ్గిపోయినట్టుగా ఈ ఇమేజ్లో మీకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. స్పష్టంగా మనకు ఈ ఇమేజ్లో కనిపిస్తూ ఉంది క్లౌడ్ బేస్ మొత్తం తగ్గిపోయినట్టుగా. తెలంగాణ రాష్ట్రంలో ఎటువంటి క్లౌడ్స్ లేవు, అలాగే ఉత్తరాంధ్రలో కూడా ఎటువంటి క్లౌడ్స్ లేవు. ఒక్క నెల్లూరు, ప్రకాశం జిల్లాలో లైట్గా చాలా వరకు పాక్షికంగా ఆకాశం మేఘావృతమై ఉంది. అలాగే రాయలసీమ జిల్లాలో కూడా ఎటువంటి క్లౌడ్ లేదు, మొత్తం తగ్గిపోయింది. అంటే డిసెంబర్ ఇరవై ఏడుకి రాయలసీమ జిల్లాలో కొన్ని భాగాలు అంటే మనకు దక్షిణ కోస్తా నెల్లూరు జిల్లాలు, ప్రకాశం జిల్లాలు, అలాగే తిరుపతి, కడప, అలాగే చిత్తూరు ఈ భాగాల్లోని మనకు పంచుకుంటున్న భాగాల దగ్గర కొంత తేలికపాటి జల్లులు, తుంపర్లు అనేవి పడుతూ అలా ఉంటాయి. డిసెంబర్ ఇరవై ఏడో తేదీ మనకు ఇరవై ఆరో తేదీకి రాయలసీమలోని మనకు ఇంటీరియర్ ప్లేస్ అంటే కర్ణాటక బెల్ట్ను పంచుకుంటున్న ప్రాంతాలు, తమిళనాడు బెల్ట్ను పంచుకున్న ప్రాంతాల దగ్గర ఆకాశం బాగా మేఘాతుంది, వాతావరణం చల్లగా ఉంటున్నట్టుగా మనకు అర్థమవుతూ ఉంది. ఇక నెక్స్ట్ సన్షైన్, సూర్యరశ్మి యొక్క ఎఫెక్ట్ ప్రభావం ఎలా ఉంటుంది చాలా ఇంపార్టెంట్. అంటే ఎండ తీవ్రత మనకు చాలా అవసరం, రైతులకైనా ఎవరికైనా కానివ్వండి. ఎండ అనేది ఉంటే దాని ప్రకారంగా వాళ్ళు వాళ్ళ యొక్క వర్క్స్ని, పనుల్ని చూసుకుంటారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సన్షైన్ అనేది ఒకసారి గమనించి కనుక చూస్తే సూర్యుని యొక్క ప్రభావం ఎలా ఉంటుందని చూస్తే దక్షిణ కోస్తాలోని ఇక్కడ చూస్తే మీరు నెల్లూరు జిల్లా ఇంటీరియర్ ప్లేసెస్, అలాగే కడప జిల్లా సరిహద్దు, తిరుపతి శ్రీకాళహస్తి సరిహద్దు అంటే సముద్ర తీరం నుంచి దూరంగా ఉన్నటువంటి తీర మనకు ఈ యొక్క నెల్లూరు జిల్లా భాగాలు, ప్రకాశం జిల్లా భాగాలు, అలాగే మనకు రాయలసీమ జిల్లా భాగాలు, తిరుపతి జిల్లా భాగాలు, ఈ రెండు జిల్లాల యొక్క సరిహద్దులను పంచుకున్న ప్రాంతం దగ్గర బాగా మనకు ఇక్కడ ముసురు పట్టి ఉన్నట్టుగా ఇక్కడ కనిపిస్తుంది స్పష్టంగా చూస్తే. శ్రీకాళహస్తి, తిరుపతి, అన్నమయ్య, రాజంపేట ప్రాంతాలు, రైల్వే కోడూరు, అలాగే పోరుమామిళ్ళ, పొద్దుటూరు, కడప, అలాగే పైకి వెళ్తే మనకు దగదర్తి ఈ ప్రాంతాలు దగ్గర చూసుకుంటే, అలాగే నల్లమల్ల అటవీ ప్రాంతం దగ్గర చూసుకుంటే మనకు బాగా ముసురు పట్టి మార్కాపురం, మంచిర్యాల ఈ భాగాల్లో ముసురు పట్టి ఇక్కడే మనకు వర్షాలు అనేవి ఎక్కువగా నమోదవుతాయి. ఎక్కువగా మనకు ఉదయగిరి, పామూరు, వింజమూరు, దుత్తలూరు, కనిగిరి, అలాగే వెంకటగిరి, అలాగే పొద్దులకూరు, అలాగే మనకు కలువాయి ఈ ప్రాంతాల దగ్గర మనకు ఎక్కువగా వర్షాలు అనేవి పడతాయి. అంటే మనకు ఈ కొండ ప్రాంతం ఇంటీరియర్ ప్లేస్ దగ్గర మనకు రానున్నటువంటి ఇరవై నాలుగు గంటల పాటు వర్షాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అలాగే మనకు ఈ కావలి, బిట్రగుంట, ఒంగోలు, సింగరాయకొండ, కందుకూరు ఈ భాగాల్లోనే మనకు ఎక్కువగా వర్షాలు ఉంటాయి. ఈ ఇమేజ్ చూస్తే మనకు సూర్యరశ్మి, అదే డిసెంబర్ ఇరవై ఏడుకి సూర్యరశ్మి యొక్క ప్రభావం అంటే సన్షైన్ యొక్క ఎఫెక్ట్ ఎలా ఉంటుందని చూసుకుంటే ఉత్తరాంధ్ర విశాఖపట్నం, విజయనగరం దగ్గర నుంచి మనకు అమరావతి, కృష్ణా, అనకాపల్లి, అలాగే కాకినాడ, పిఠాపురం, రాజమహేంద్రవరం దాకా మనకు మొత్తం డ్రై వెదర్గా ఉంటుంది. అంటే అక్కడ క్లౌడ్ అనేది ఏమీ ఉండదు, అంతగా మేఘాలు అనేవి ఏమీ ఉండవు. ఉదయం పూట నుంచి మనకు సాయంత్రానికి ఇక్కడ మొత్తం మనకు డ్రై వెదర్గా ఉంటూ మా మంచి ఎండ అనేది ఉండడం అనేది ఈ ఇమేజ్లో మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అదే తెలంగాణలోని మనకు కర్ణాటక బెల్ట్, అలాగే రాయలసీమ జిల్లాలోని మనకు కర్ణాటక బెల్ట్ సరిహద్దుకున్న ప్రాంతాలు, అంటే అల్పపీడనం యొక్క మాయిశ్చర్ మొత్తం మనకు ఈ భాగాల్లోకి వెళ్ళడంతో ఇక్కడ ఆకాశం మేఘావృతమై ఉంటూ అనంతపురం అనంతపురం తాడిపత్రి, ధర్మవరము, రాయదుర్గం, కళ్యాణదుర్గం, అలాగే మదనపల్లె, చిత్తూరు, కుప్పం, మడకశిర ఈ ప్రాంతాలంతటా మనకు ఆకాశం మేఘావృతమై ఉండి తిరుపతి, శ్రీకాళహస్తిలో ఉంటుంది. నెల్లూరు, ఒంగోలు, చీరాల, బాపట్ల, గుంటూరు, కృష్ణా, దివిసీమ, అలాగే మనకు అమలాపురం, మచిలీపట్నం, నరసరావుపేట ఈ భాగాలంతటా మనకు మొత్తం వచ్చేసి నార్మల్ కండిషన్ తోటి కొంత ఎండ తీవ్రత పెరుగుతూ తగ్గుతూ వస్తుంది. అంటే ఓవరాల్గా చూసుకుంటే డిసెంబర్ ఇరవైకి ఈ వర్షాలు తగ్గిపోతాయి, మనకు ఎండ తీవ్రత అనేది పెరుగుతుంది, సూర్యరశ్మి యొక్క ప్రభావం అనేది పెరుగుతుంది, ఈ యొక్క అల్పపీడన ఎఫెక్ట్ అనేది మనకు తగ్గుతున్నట్టుగా ఈ మోడల్లో ఇమేజ్లో కనిపిస్తుంది. ఇక నెక్స్ట్ మనకు రానున్నటువంటి డిసెంబర్ ఇరవై ఆరో తేదీ, అంటే ఇప్పటి నుంచి డిసెంబర్ ఇరవై ఏడు తేదీ తెల్లవారుజామున అంటే నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మనకు రెయిన్ అకామిడేషన్ ఎలా ఉంటుంది అనేది ఇక్కడ చూస్తే మనకు ఈ ప్రాంతాలు మనకు మనం గమనించి కనుక చూసుకుంటే ఇక్కడ రెయిన్ అకామిడేషన్ అనే ఇమేజ్ చూస్తే కావలి, నెల్లూరు, అలాగే ఒంగోలు మధ్యలో మనకు హెవీగా వర్షపాతం పడేందుకు అవకాశాలు, అంటే ఒక్కసారిగా వర్షాలు అనేవి పెరగడం, మళ్ళీ తగ్గడం, ఒక్కసారిగా మళ్ళీ పెరగడం, తగ్గడం, దట్టంగా ముసురుతోటి మనకు వర్షాలు పడడం అనేది జరుగుతున్నట్టుగా ఇక్కడ మనకు కనిపిస్తుంది. అంటే ఒంగోలు, కావలి, అలాగే భారీగా వర్షాలు ఏ ఏ భాగాలకు ఉంటాయని చూసుకుంటే ఒంగోలు, టంగుటూరు, అలాగే కందుకూరు, కావలి, బిట్రగుంట, నెల్లూరు, అలాగే గూడూరు, నాయుడుపేట, సూళ్లూరుపేట, తడ, గిద్దలూరు, మార్కాపురం, దర్శి, అలాగే మనకు బద్వేలు, పోరుమామిళ్ళ ఈ భాగాల్లోకి మనకు ఎక్కువగా వర్షాలు అనేవి పడేందుకు అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ ప్రాంతాల్లో రానున్నటువంటి ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎక్కువగా వర్షాలు పడేందుకు అవకాశాలు అనేవి మనకు ఇక్కడ ఈ రెయిన్ అకామిడేషన్ అనే ఇమేజ్లో చూస్తున్న దాని ప్రకారంగా చాలా స్పష్టంగా, అంటే ఒంగోలుకి నెల్లూరుకి సరిహద్దును పంచుకుంటున్న భాగాలు కందుకూరు, కావలి, బిట్రగుంట, అలాగే మనకు ఉదయగిరి, అలాగే మనకు ఈ యొక్క పొద్దుటూరు ఈ భాగాలు, అలాగే పోరుమామిళ్ళ ఇలాంటి ప్రాంతాలంతటా మనకు భారీగా వర్షాలు అనేవి పడేటువంటి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఒక్కసారిగా వర్షాలు పెరగడం, తగ్గడం ఇలాంటి వాతావరణం అనేది ఉంటుంది. ఇదండి ఇదండి ఓవరాల్గా మనకు భారీగా వర్షాలు పడేటువంటి అవకాశాలు ఉన్నటువంటి ప్రాంతాలు, భారీగా మనకు రెయిన్ అకామిడేషన్ ఉన్నటువంటి అవకాశాలు అనేవి కనిపిస్తుంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, ఇతరులకు షేర్ చేయండి. అలాగే నెల్లూరు వెదర్ మ్యాన్ నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Me Nellore weather man.